హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెసరపప్పుతో వెజిటబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా బిర్యానీ దినుసులండి. అన్ని షాజీరా, చెక్క, లవంగం, యాలకులు, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవన్నీ కలిపి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిటికెడు పసుపు, ఒక పెద్ద స్పూన్ తోటి అల్లం పేస్టు, ఆలుగడ్డ ముక్కలు, అలాగే మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే క్యారెట్ ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పచ్చిమిర్చి. అలాగే నేను బియ్యాన్ని అలానే పెసరపప్పుని ఇలా కడిగి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, అలాగే కొంచెం నెయ్యి. నేను ముందే ఆయిల్ వేసాను, దాని తర్వాత నెయ్యి వేస్తున్నాను. రెండు స్పూన్ల నెయ్యి వేసాను. ఇది కొంచెం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో బిర్యానీ దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు పసుపు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే మనం పెద్ద స్పూన్ తోటి అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో పచ్చి బఠానీ, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కొంచెం కలుపుతూ ఉండాలి. దీంట్లో కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్, ఉప్పు వేసుకోండి. సరిపడినంత మీరు చూసుకొని వేసుకోండి. దీంట్లోనే మనం నాలుగు రకాలు ఉన్నాయి కదా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే మిరియాల పొడి, ఈ నాలుగిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బియ్యం, పెసరపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలపాలి.
ఇప్పుడు ఇందులో సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి. నేను రెండు లోటాలు పోస్తున్నాను హాఫ్ కేజీ రైస్కి. రైస్కి సరిపడా వాటర్ కరెక్ట్గా చూసుకొని పోసుకోండి, ఎందుకంటే మనం డైలీ రైస్ వండుతాం కదా, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. కొంచెం ఎక్కువైనా మెత్తగా అవుతుంది, మళ్ళీ సరిపోకపోయినా మళ్ళీ పలుకుగా ఉంటుంది. చూసుకొని కరెక్ట్గా వేసుకోండి. నేనైతే కరెక్ట్గా నాలుగు విజిల్స్ రానిచ్చానండి. పర్ఫెక్ట్గా అయింది రైస్. ఒక్కోసారి మూడు విజిల్స్కే ఉడికిపోతుంది. సో నేనైతే ఫోర్ రానిచ్చాను, కరెక్ట్గా ఉంది. చూసారా, రైస్ చాలా బాగుంది, పొడి పొడిగా టేస్టీగా ఉంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, బాడీకి చలవ చేస్తుంది. దీన్ని మిక్స్డ్ వెజిటేబుల్ కిచిడి అయినా అనొచ్చు, లేదంటే పెసరపప్పుతో మిక్స్డ్ వెజిటేబుల్ పులావ్ అయినా అనొచ్చు. ఏదైనా సరే హెల్త్కి చాలా మంచిది. దీంట్లో కావాలంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్ లేక వేయలేదు. ఇంకా బీన్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టినా కూడా హ్యాపీగా తినేస్తారు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you all.